ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్, తతో జయముదీరయేత్. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. అథ బ్రహ్మసూత్రం. అథ ఉత్తరమీమాంసాదర్శనే మహర్షి శ్రీ బాదరాయణ విరచితానాం బ్రహ్మసూత్రాణాం అథ ప్రథమాధ్యాయే ప్రథమః పాదః. బ్రహ్మసూత్రము ప్రథమాధ్యాయము ప్రథమ పాదము, సమన్వయ అధ్యాయము స్పష్ట బ్రహ్మలింగ పాదము, సుస్పష్ట బ్రహ్మబోధక శృతివాక్యానాం సమన్వయ. సుస్పష్టమైనటువంటి బ్రహ్మబోధక శృతి వాక్యాల యొక్క సమన్వయము ఈ పాదంలో విచారణ చేయబడింది. మొదటి అధికరణము జిజ్ఞాసాధికరణం. జిజ్ఞాసాధికరణం అథాతో బ్రహ్మ జిజ్ఞాస. బ్రహ్మము యొక్క జిజ్ఞాస విచారణ అవసరము, కర్తవ్యముగా సాధన చతుష్టయ సంపత్తి పొందిన అనంతరము బ్రహ్మము యొక్క విచారణము కర్తవ్యముగా చేయవలెను అని ఈ అధికరణం మనకు తెలియజేస్తుంది. రెండవ అధికరణము జన్మాది అధికరణము. జన్మాద్యధికరణం. జన్మాద్యస్య యతః, జన్మ ఆది అస్య యతః, జన్మాద్యస్య యతః. ఈ అధికరణంలో బ్రహ్మమే ఈ జగమునకు జన్మ స్థితి లయాలకు మూలము మరియు కారణము అని తెలియజేస్తుంది. ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు పరబ్రహ్మమే మూలము మరియు కారణము అని తెలియజేస్తుంది. మూడవ అధికరణము శాస్త్రయోనిత్వాధికరణము. శాస్త్రయోనిత్వాధికరణం. శాస్త్రయోనిత్వాత్. ఈ అధికరణము సర్వజ్ఞత కలిగిన పరబ్రహ్మమే సర్వశాస్త్రములకు మూలము కారణము అని తెలియజేస్తుంది. సమన్వయాధికరణం. సమన్వయాధికరణం తత్తు సమన్వయాత్. సమన్వయాధికరణము బ్రహ్మమును గురించి చెప్పినటువంటి vedanta వాక్యముల యొక్క సమన్వయం ద్వారా పరస్పర విరోధం లేని ఏకాభిప్రాయం వలన ఆ పరబ్రహ్మను గురించి తెలుసుకొనవచ్చును అని తెలియజేస్తుంది. అన్ని శృతి వాక్యములకు సమన్వయము పరబ్రహ్మమునందే అని సమన్వయాధికరణం తెలియజేస్తుంది. ఈక్షత్యధికరణం ఈక్షత్యధికరణం ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణం. ఈక్షతేః న అశబ్దం గౌణః చేత్ న ఆత్మశబ్దాత్ తత్నిష్టస్య మోక్షోపదేశాత్ హేయత్వ అవచనాచ్చ స్వ అప్యయాత్ స్వ అపి అయాత్ గతి సామాన్యాత్ శ్రుతత్వాచ్చ. ఈక్షతి అధికరణము ప్రధానము జగత్తునకు కారణము కాదు అని తెలియజేస్తుంది. పరబ్రహ్మమే జగత్తునకు కారణము అని తెలియజేస్తుంది. ప్రధానము అచేతనము, బ్రహ్మముయే చేతనము. కావున జడమైనటువంటి ప్రధానము ఈ జగత్తునకు కారణము కాదు అనే విషయాన్ని ఈ ఈక్షితధికరణం తెలియజేస్తుంది. ఆనందమయాధికరణం ఆనందమయాధికరణం ఆనందమయో అభ్యాసాత్ వికారశబ్దాత్ న ఇతి చేత్ న ప్రాచుర్యాత్ తత్ హేతువ్యపదేశాచ్చ మాంత్రవర్ణికం ఏవ చ గీయతే న ఇతరః అనుపపత్తేః భేదవ్యపదేశాచ్చ కామాచ్చ న అనుమాన అపేక్ష అస్మిన్ అస్య చ తత్యోగం శాస్తి. ఈ ఆనందమయ అధికరణము ఆనందమయ పురుషుడు పరబ్రహ్మయే అని తెలియజేస్తుంది. జీవుడు కానీ ప్రధానం కానీ ఆనందమయుడు అన్న పదానికి అర్థము కాదు. మయట్ అనే ప్రత్యయము ఇక్కడ వికార అర్థంలో చెప్పబడలేదు, ప్రాచుర్యార్థంలో చెప్పబడింది. కాబట్టి ఆనందమయ పురుషుడు పరబ్రహ్మముయే కానీ ఆనందమయ పురుషుడు జీవుడు కానీ ప్రధానము కానీ కాదు అనే అర్థాన్ని ఆనందమయ అధికరణం తెలియజేస్తుంది. అంతరధికరణం అంతరధికరణం అంతః తద్ధర్మోపదేశాత్ భేదవ్యపదేశాచ్చ అన్యః. అంతరధికరణము ఆదిత్య మండలస్థ పురుషుడు అంటే ఆదిత్య మండలంలో ఉండేటువంటి పురుషుడు, అక్షిస్థ పురుషుడు, మన కుడికంట్లో ఉండేటువంటి పురుషుడు పరబ్రహ్మమే అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఆకాశాధికరణం ఆకాశాధికరణం ఆకాశ తత్లింగాత్. ఆకాశాధికరణము ఆకాశము అనే శబ్దము చేత మనకి పరబ్రహ్మమే తెలియబడుతుంది. కాబట్టి ఆకాశము పరబ్రహ్మ వాచకము అనే విషయాన్ని తెలియజేస్తుంది. ప్రాణాధికరణం ప్రాణాధికరణం అతః ఏవ ప్రాణః ఈ ప్రాణాధికరణము ప్రాణము అంటే పరబ్రహ్మమే అని తెలియజేస్తుంది. ప్రాణం అనగా పరబ్రహ్మమే అనే విషయాన్ని తెలియజేస్తుంది. పరబ్రహ్మమే మనకు తెలియజేస్తుంది. జ్యోతిశ్చరణాధికరణం. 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 జ్యోతి చరణ అభిధానాత్. జ్యోతి చరణ అభిధానాత్. ఛందః అభిధానాత్ నైతి చేత్ న తథా చేతోర్పణ నిగదాత్ తథా హి దర్శనం. భూతాది పాదవ్యపదేశ ఉపపత్తేశ్చ ఏవం ఉపదేశభేదాత్ నైతి చేత్ న ఉభయస్మిన్ అపి అవిరోధాత్. ఈ జ్యోతిరధికరణము లేదా జ్యోతిశ్చరణాధికరణము, ఈ అధికరణంలో జ్యోతిస్సు అనే శబ్దం ద్వారా పరబ్రహ్మమునే సూచించడం జరిగింది. కాబట్టి జ్యోతిస్సు అనగా పరబ్రహ్మమే అనే విషయాన్ని మనకి ఈ జ్యోతిరధికరణము మనకి తెలియజేస్తుంది. ప్రతర్దనాధికరణం. ప్రతర్దనాధికరణం. ఇంద్ర ప్రతర్దనాధికరణం. ప్రాణః తథా అనుగమాత్ న వక్తుః ఆత్మోపదేశాత్ ఇతి చేత్ అధ్యాత్మ సంబంధ భూమా హి అస్మిన్ శాస్త్రదృష్ట్యా తు ఉపదేశో వామదేవవత్ జీవముఖ్య ప్రాణలింగాత్ న ఇతి చేత్ న ఉపాసాత్రైవిధ్యాత్ ఆశ్రితత్వాత్ ఇహ తత్ యోగాత్. ఈ ప్రతర్ధనాధికరణము ప్రాణశబ్దము పరబ్రహ్మ పరము అనే విషయాన్ని తెలియజేస్తుంది. ప్రాణము అనే శబ్దం ద్వారా పరబ్రహ్మమే సూచించబడింది అని మనకి ప్రతర్దనాధికరణము తెలియజేస్తుంది. ఈ సమన్వయాధ్యాయము సుస్పష్ట బ్రహ్మలింగ వాక్య విచారణ పాదము మొదటి పాదము. దీనిలో బ్రహ్మమును గురించి ఈ విధంగా చెప్తుంది. బ్రహ్మము జిజ్ఞాస చేయవలసినది. బ్రహ్మము ఈ జగమునకు జన్మ స్థితి లయములకు మూలము మరియు కారణము. బ్రహ్మము సర్వజ్ఞత కలిగి సర్వశాస్త్రములకు మూలము. బ్రహ్మము సర్వవేదాంత వాక్యముల యొక్క లక్ష్యము మరియు గమ్యము, మూల చైతన్యము. బ్రహ్మము ఆనందమయము. బ్రహ్మము ఆదిత్య మండలస్థ పురుషుడు మరియు అక్షిస్థ పురుషుడు.
బ్రహ్మమే అని తెలియజేస్తుంది. బ్రహ్మము ఆకాశము, బ్రహ్మము ప్రాణము, బ్రహ్మము జ్యోతిస్సు, బ్రహ్మము ప్రాణశబ్దార్థము, బ్రహ్మము అన్నియు అన్నియు బ్రహ్మముయే అనే విషయాన్ని మనకి సమన్వయ అధ్యాయము సుస్పష్ట బ్రహ్మలింగ వాక్య పాదము మొదటి అధ్యాయము మొదటి పాదము బ్రహ్మసూత్రము మనకి తెలియజేస్తుంది. హరి ఓం తత్సత్.